హలో ఫ్రెండ్స్, మళ్ళీ jio తన jio dhan dhana dhan ఆఫర్తో మన ముందుకు వచ్చింది. సో ఇక్కడ నైన్టీన్ రూపీస్ నుంచి nine thousand nine hundred ninety nine rupees వరకు ప్లాన్స్ ఆఫర్ చేస్తుంది. ప్రతి ప్లాన్లోనూ కామన్ ఫీచర్ ఏంటి అంటే ప్రతి ప్లాన్లో calling unlimited, whether it is local national అయినా కానీ కాలింగ్ అన్లిమిటెడ్, వీడియో కాలింగ్ కూడా. సో మనం three nought nine three hundred nine rupees plan చేస్తున్నట్టయితే ఫిఫ్టీ సిక్స్ డేస్ వ్యాలిడిటీ, యాభై ఆరు రోజులు వ్యాలిడిటీ వస్తుంది. డైలీ వన్ జీబీ వస్తుంది. Daily one G B one G B తర్వాత స్పీడ్ అనేది తగ్గిపోతుంది. అలాగే త్రీ నైంటీ నైన్ ప్లాన్ చూసినట్లయితే ఇది వ్యాలిడిటీ ఎయిటీ ఫోర్ డేస్ వస్తుంది. Validity validity eighty four days. Three nought nine కన్నా నైంటీ రూపీస్ ఎక్కువ అంతే. మీకు ఎయిటీ ఫోర్ డేస్ వ్యాలిడిటీ వస్తుంది, డైలీ వన్ జీబీ, కాలింగ్ అలాగో అన్లిమిటెడ్. నేను చెప్పినట్టుగా ప్రతి ప్లాన్లో అన్లిమిటెడ్ అని. సో మీకు కనుక డేటా ఎక్కువ కావాలి అని అనుకుంటే five hundred nine rupees plan మీరు కనుక మీరు చూసినట్లయితే నెలలో డైలీ టూ జీబీ వస్తుంది మీకు, టూ జీబీ పర్ డే వస్తుంది. కానీ ఇది ఫిఫ్టీ సిక్స్ డేస్ వ్యాలిడిటీనే. సో నాకు తెలిసి చాలామంది ప్రిఫర్ చేసేది త్రీ నైంటీ నైన్ ప్లాన్. ఇంకా చెప్పాలంటే బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎయిటీ ఫోర్ డేస్ వస్తుంది వ్యాలిడిటీ, కాలింగ్ అన్లిమిటెడ్, మీకు డైలీ వన్ జీబీ వస్తుంది. సో మోస్ట్ మో నాకు తెలిసి చాలామంది త్రీ నైంటీ నైన్ ప్రిఫర్ చేస్తారు. అండ్ నా దృష్టిలో three ninety nine is the best plan. అలా కాకుండా మీకు మీకు కావాల్సిన మీకు కావాల్సిన మీ రిక్వైర్మెంట్స్ని బట్టి మీరు ప్లాన్ ఎంచుకోవచ్చు. మీకు వన్ వన్ ట్వంటీ డేస్కి, టూ టెన్ డేస్కి ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే డైలీ డేటా క్యాప్ లేదు. ఇక్కడ చూసినట్టయితే మీరు డైలీ డేటా క్యాప్ అనేది లేదు. ఇక్కడ ఏదైతే ఎలాగైతే ఇక్కడ ఎలాగైతే వన్ జీబీ పర్ డే అని ఉందో ఈ ప్లాన్స్లో చూసినట్టయితే మీకు లేదు. ఇక్కడ చూడండి, సపోజ్ ఎగ్జాంపుల్ ఈ ప్లాన్ చూద్దాం, త్రీ ఫార్టీ నైన్ ప్లాన్. ఇక్కడ ten G B plus ten G B అన్నాడు, అంటే ట్వంటీ జీబీ వస్తుంది మీకు. కానీ ఈ ట్వంటీ జీబీ కనుక మీరు ఒక రోజులో యూస్ చేసేస్తున్నారు అనుకోండి, మీకు నెక్స్ట్ డేకి డేటా అనేది మిగలదు. మీకు డేటా కావాలంటే మళ్ళీ మీరు రీఛార్జ్ చేయించుకోవాల్సిందే. సో కాబట్టి మోస్ట్లీ చాలామంది ఈ ప్లాన్ ప్రిఫర్ చెయ్యరు. చూడండి, ఈ ప్లాన్ డేటా క్యాప్ లేని ప్లాన్ ప్రిఫర్ చెయ్యరు. ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది three nought nine, three ninety nine and five nought nine packs. ఎందుకంటే దీనిలో డేటా క్యాప్స్ ఉన్నాయి, రోజుకి ఇంతే హై స్పీడ్ డేటా వస్తుంది అని. సో దీనివల్ల ఏంటంటే మన డేటా లిమిట్, మన డేటా మన అదుపులో ఉంటుంది. అలాగే మనకి ప్యాక్ వ్యాలిడిటీ ఉన్నంతకాలం మనకి డేటా అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది.
ఇది five nought nine, three ninety nine and three nought nine ప్యాక్స్లో అయితే. మీరు ఈ ప్యాక్స్ చూసినట్టయితే triple nine, three forty nine వీటికి డేటా క్యాప్స్ లేవు. సో కాబట్టి మీ డేటా అంతా మీ డేటా ఆన్లైన్ పెట్టి ఆన్లైన్ పెట్టారంటే మీ యాప్స్, మీ బ్యాక్గ్రౌండ్లో యాప్స్ ఉన్న డేటాని కన్జ్యూమ్ చేస్తాయంటే మీకు డేటా ఇంకా మిగలదు. సో బెస్ట్ ప్లాన్స్ ఏంటి అంటే నన్ను అడిగితే నా లెక్క ప్రకారం three ninety nine rupees and five nought nine rupees అనేవి బెస్ట్ ప్యాక్స్. మీకు కనుక డేటా డైలీ ఎక్కువ డేటా కావాలి కావాలి అనుకుంటే మీరు ఫైవ్ not nine plan ప్లాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేదు మాకు మోడరేట్ యూజ్ అనుకుంటే three ninety nine pack is the best pack. So అది ఫ్రెండ్స్ jio ఆఫర్స్ గురించి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.